Hi friends, welcome back to our channel Cheshvikanvitha vlogs. ఈరోజు అయితే మా ముత్యాలమ్మ పండుగ చేసిర్రు కదా, నెల 1 మంత్ అయింది. అమ్మవారికి బోనం బియ్యం పోసిర్రు కదా అందరూ, అవి ఈరోజు వండిర్రు. అందరు ఊరోళ్ళు అందరూ పండుగ చేసిన వాళ్ళు అందరూ వచ్చిర్రు. ఇక తిన్నాము, వంటలు అయినాయి, అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయినాక ఏం చేస్తారు, డాన్సులు వేస్తారు అందరూ మంచిగా ఎంజాయ్. ఇక చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే వేస్తున్నారు, లేని వాళ్ళు నిలబడి చూస్తున్నారు. వంటలన్నీ అన్నీ మంచిగా చేసిర్రు. అన్ని వెరైటీస్, స్వీటు, పరమాన్నం, పులిహోర, చికెన్, మటన్ అన్నీ వండి పెట్టిర్రు. ఇక తిన్నారు, ఎగురుతుర్రు. తిన్నదరగడానికి మా అత్త పెద్దమ్మ అందరూ ఎగురుతున్నారు ఏరన్లు ప్రతి ఒక్కరు.
యూట్యూబ్.
ఈ డాన్స్లు అయితే చాలాసేపు వేసిర్రు, అందరు కలిసి ఎంజాయ్ చేసిర్రు మంచిగా. ఇక నార్మల్ టైంలో ఎవరి పనులు వాళ్ళు ఉంటారు కానీ కలిసినప్పుడే కదా ఎంజాయ్ చేసేది. మంచిగా ఎంజాయ్ అయితే చేసినాము, మంచిగా తిన్నాము, అమ్మవారికి పూజ చేసిర్రు. ఓకేనా, ఊరోళ్ళు అందరు కలిసిర్రు. కలిసి ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.